వ్యక్తిగత జాతకాలలో ఏ రాశి వారికైనా కూడా జన్మస్థానంలో గురువు ఉండి జన్మించిన వారి ఫలితాలు ఎలా ఉంటాయంటే, ప్రస్తుతానికి వృషభ రాశి వారికి కూడా జన్మస్థానంలో గురువు ఉన్నాడు. మనము ఈరోజు తెలుసుకుందాము. ఒకటో స్థానంలో గురువు ఉండి ఏడో స్థానం ఖాళీగా ఉంటే జాతకుడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో వివాహం చేసుకుంటే అతని పిత్రార్జితము లేదా తండ్రి చేసే వ్యాపారము క్షీణిస్తుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఏడో స్థానంలో ఏదో ఒక గ్రహం ఉంటే జాతకుడు విద్యావంతుడు అవుతాడు. అలానే శని అతనిని ఆర్థిక విషయాలపై ప్రభావం చూపుతుంది. ఒకటో స్థానంలో గురువు, ఏడో స్థానంలో ఏదో ఒక గ్రహం ఉండి బుధుడు ఉచ్చలో ఉన్న జాతకుడు వివే అనేక విద్యలు తెలిసి ఉంటాడు. వ్యక్తిగత జాతకాల్లో గురువు జన్మస్థానంలో ఉన్నప్పుడు సంతానకారకుడు కాబట్టి గురువు గురువిచ్చే ఫలితాల వల్ల మనము ఒకటో స్థానంలో గురువు, ఏడో స్థానంలో ఏదో ఒక గ్రహము ఉండి చంద్రుడు ఉచ్చలో ఉంటే జాతకుడు దినదిన అభివృద్ధి చెందుతాడు. ఇలా ఉంటే సుఖము, అధికారము, పదవి లభిస్తుంది. జాతకుడు చివరకు సన్యాసిగా కూడా పేరొందు పేరు పొందవచ్చును. అలానే ఒకటో స్థానంలో గురువు, ఏడో స్థానంలో ఏదో ఒక గ్రహం ఉండి కేతు ఉచ్చులో ఉంటే జాతకుని తల్లిదండ్రుల సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఒకటో స్థానంలో గురువు ఉండి ఒకటి, రెండు, ఐదు, తొమ్మిది, పదకొండు, పన్నెండు స్థానాలలో శత్రుగ్రహాలు లేకుండా ఏడో స్థానంలో శుభగ్రహము ఉన్నా లేదా శుభగ్రహ దృష్టి కలిగి ఉన్న వారసత్వ సంపద లభిస్తుంది వీరికి. ఇలా ఉంటే జన్మస్థాన గురువు ప్రభావితం ఇలా ఉంటుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఒకటి, రెండు, నాలుగు స్థానాలలో రవిగ్రహం, చంద్రగ్రహం, కుజగ్రహం ఉంటే ప్రభుత్వ ధనం లభిస్తుంది వీరికి ఎక్కువ. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి తొమ్మిదో స్థానంలో రవి ఉంటే దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఏడో స్థానంలో కుజుడుంటే జాతకుని తండ్రి ధనవంతుడు, జాతకునకు ప్రభుత్వ అధికారులతో సంబంధాలు ఉంటాయి, అతనికి పూర్వార్జితము లభిస్తుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి రెండు, మూడు, నాలుగు, ఎనిమిది స్థానాలలో శుభగ్రహాలు ఉంటే దీర్ఘాయుర్దాయం లభిస్తుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి పదకొండో స్థానంలో శుభగ్రహం ఉన్నా లేదా అది శుభగ్రహ దృష్టిని కలిగి ఉన్నా మంచి మంచి సుఖాన్ని అనుభవిస్తుంటారు. వీళ్ళు కొంచెం వ్యామోహ ప్రియులు కూడా. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి బుధుడు గురువుతో కలిసి ఉన్న లేదా రెండు, ఐదు, తొమ్మిది, పన్నెండు స్థానాలలో ఉన్న జాతకునికి పదహారు సంవత్సరాలు లేదా పంతొమ్మిది సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాల వయసులో ఆస్తి నష్టము కలుగుతుంది. అలానే ఆ జాతకుడు కలుగుతుంది. అనుకున్న పనులు కూడా నెరవేరవు వీరికి. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి శుక్రుడు గురువుతో కలిసి ఉన్న లేదా రెండు ఐదు తొమ్మిది స్థానాలలో ఉన్న జాతకునికి కలత్ర విచారము దురదృష్టము వెంటాడుతుంది. ఈ జన్మస్థానము వెంటాడడం కూడా వీరికి చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది వీరికి. ఇలా ఉంటే ఒకటో స్థానంలో గురువు ఉండి శని గురువుతో కలిసి ఉన్న లేదా రెండో స్థానము, ఐదో స్థానము, తొమ్మిదో స్థానము, పన్నెండో స్థానంలో ఉన్న జాతకునికి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. మూత్ర సంబంధిత సంబంధిత వ్యాధులు సంబంధి సంభవించవచ్చును. భయభ్రాంతులు చేసే సంఘటనలు తరచు జీవితంలో తారసపడుతుంటాయి. అలానే ఒకటో స్థానంలో ఉన్న గురువు ఉండి ఒకటో స్థానంలో గురువు ఉండి రాహు గురువుతో కలిసి ఉన్న లేదా రెండు ఐదు తొమ్మిది పన్నెండు స్థానంలో ఉన్న జాతకుడు బంగారాన్ని పట్టుకుంటే అది ఇత్తడిగా మారుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో. అంటే ఏ పనిని చేయబోయినా కూడా అది సక్రమంగా జరగదు. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఐదో స్థానం శని ఉంటే జాతకుడు తన నలభై రెండో ఏట వయసు తర్వాత సొంత భవనము నిర్మించకూడదు. ఆ విధంగా గృహ నిర్మాణము చేస్తే అతనికి అతని కుటుంబానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అతని ఇల్లు కూడా పరధీనమవుతుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి తొమ్మిదో స్థానంలో శని ఉంటే జాతకునికి ఆరోగ్యము క్షీణిస్తుంది. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఎనిమిది పదకొండు స్థానాలలో రాహు ఉంటే జాతకుడు తన నలభై రెండో ఏట తండ్రిని కోల్పోవచ్చు. తన ఆరోగ్యము క్షీణింప చేసుకుంటాడు. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి ఏడో స్థానంలో ఖాళీగా ఉంటే ఖాళీగా ఉండి ఎనిమిది పదకొండు స్థానాలలో రాహువు, కేతువు, శని, బుధ, శుక్రులతో ఎవరైనా ఉంటే జాతకుడు తన ఇరవై రెండో సంవత్సరాల వయసు ముందే వివాహం చేసుకోవడం మంచిది. జాతకుడు ఇతరులతో పౌరుషంగా మాట్లాడి తాను నష్టపోతూ ఉంటాడు. అలానే ఒకటో స్థానంలో గురువు ఉండి తొమ్మిదో స్థానంలో తొమ్మిది పదకొండు స్థానాలలో రవి నిద్రావస్థలో ఉంటే, అనగా రవి ఉన్న స్థానం నుండి ఏడో స్థానం ఖాళీగా ఉంటే లేదా రవి అశుభ స్థానాలలో ఉంటే వీళ్ళు కోర్టు కేసులు, ఈ కోర్టు దావాలలో జాతకుడు నష్టపోతూ ఉంటాడు. మనము ఒకటో స్థానంలో ఉన్న గురువు మనకు ఇలా కొన్ని శుభాలు అశుభాలు కూడా ఇవ్వడం కూడా అన్ని రాశుల వారికి జన్మస్థానంలో ఉన్నప్పుడు అన్ని విధాలు ఉండదు. ఎప్పుడైనా గురువు మారినప్పుడు వృషభ రాశి వారికి ప్రస్తుతానికి జన్మస్థానంలో ఉన్నాడు. వాళ్ళ బర్త్ చార్టులో ఎలా ఉంటుంది అని అంటే ఆ ప్లానెట్ ఎక్కడున్నాడు, చిరరాశిలో ఉన్నాడా, స్థిర రాశిలో ఉన్నాడా, దిస్వాప రాశిలో ఉన్నాడా మనం చూసుకోవాలి. ఆ ప్లానెట్ మనకి ఏమి ఇస్తాడు, ఏం చేస్తాడు అనేది, ఆ గ్రహం మీద ఏ గ్రహాల ప్రభావితం ఉంది, ఏ చూపు పడుతుంది, ఆ భావబలం ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి ఎవరైనా కూడా. జన్మస్థానంలో గురువు అందరికీ యోగాన్ని ఇయ్యది, అందరికీ అశుభాన్ని కూడా ఇవ్వదు. ఎందుకంటే బర్త్ చార్ట్ను బట్టే ఉంటుంది. ఎవరైనా జాతకులు చూసుకుంటప్పుడు మీ యొక్క చాలామంది చూస్తూ ఉంటారు, ఒక జన్మరాశి చూసుకోవడం అనేది తప్పు ఎప్పుడైనా కూడా. ఎవరైనా ప్రస్తుతానికి మేషరాశి ఉందనుకో, అది ముప్పై డిగ్రీలతో స్థితి పొంది ఉంటుంది. అలానే మనకు వాళ్ళకు ధనస్థానము వృషభం అవుతుంది. అలానే కమ్యూనికేషన్ స్థానము మిథున రాశి అవుతుంటుంది వీరికి, మేషరాశి వారికి. అలానే చతుర్థ స్థానం మాతృ, విద్య, వీళ్ళ వాహనాలు అన్నీ మనకు చతుర్థ స్థానంలో వస్తూ ఉంటాయి. పంచమ స్థానం పుత్రస్థానం అంటాము. అలానే షష్టమ స్థానము, ఆరో స్థానము మేషరాశి వారికి కన్యరాశి అవుతూ ఉంటుంది. ఇలానే అన్ని రాశుల వారికి అన్ని రాశులతో సంబంధాలు ఉంటాయి. ఈ విషయం కూడా చాలామందికి తెలియదు. ఒక్కొక్కరికి ఒకటి ఇలా ఉంటాయి. ప్రతి దానికి ప్రతి ప్లానెట్ అన్ని రాశుల వారికి సంబంధాలతోటే ఇమిడి ఉంటుంది జాతకం అనేది. ఒక మీ ఎప్పుడు చూసుకున్నా కూడా మీ యొక్క రాశి వారికే చూసుకుంటున్నారు ఎవరైనా కూడా. తదిమ రాశితో సంబంధాలు ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క లెక్క ఉంటుంది. ఎందుకంటే ధనస్థానము ఒకటి ఉంటుంది, తృతీయ స్థానం ఒకటి ఉంటుంది, చతుర్థ స్థానం ఉంటుంది, పంచమ స్థానం ఉంటుంది, షష్టమ స్థానం ఉంటుంది, సప్తమ స్థానం ఉంటుంది, అష్టమ స్థానం ఉంటుంది, నవమ స్థానం ఉంటుంది, దశమ స్థానం ఉంటుంది, ఏకాదశ స్థానం ఉంటుంది, ద్వాదశ స్థానం ఉంటుంది. షోడశ వర్గాలు చూసుకోవాలి ఎవరైనా కూడా. రాశి, హోర, ద్రికోణము, చతుర్థాంశ, పంచమాంశ, షష్టమాంశ, అష్టమాంశ, ఏకాదశాంశ, నవాంశ, ద్వాదశాంశ, షోడశాంశ, విషాంశ, చతుర్విషాంశ, సప్తవిషాంశ, కావేదాంశ, అక్షవేదాంశ, షష్టాంశ, వర్గబల సాధన, పంచాంశ, షష్టాంశ, అష్టమాంశ, ఇవన్నీ చూసుకోవాలి. ఇలా చూసుకుంటేనే ఎవరైనా జాతకం చూసుకున్నట్టు మనకు తెలుస్తుంది. జై శ్రీరామ్.